సభా సరస్వతికి నమస్సులు. సర్దుకున్నారా కథ సమీక్ష రాయాలని నేనేమనుకోలేదు ముందు. ఆ సమీక్ష చూసినప్పుడు చాలామంది స్నేహితులకు పంపించాను రాసే వాళ్ళకి. అందులో ఒక స్నేహితుడు చెప్పారు, ఒకసారి కథ చదువు, అది నువ్వేమనుకుంటున్నావో దాన్ని ఊహించి రాయి అని చెప్పేసి చెప్పారనమాట. ఆ కథ చదివాక ఎలా అయినా సరే రాయాలి అని చాలా చివర్లో రాశాను నేను దీనికి సమీక్ష. నా మొదటి సమీక్ష కూడా ఇది. అయితే ఇప్పుడు కొన్ని కథలు ఏం చేస్తాయి, ఆలోచన చేసేస్తాయి. కొన్ని కథలు ఏం చేస్తాయి, ఇంకొంచెం ముందుకు పోతే బాగుండు అనిపిస్తుంది. కానీ ఈ కథ మన జీవితాన్ని మనం అన్వయించుకునేలా చేస్తుంది. ఒకటి మాత్రం నిజం చెప్తాను, ఏంటంటే ఈ సర్దుకున్నారా అనే కథ ఒకప్పుడు జీవితంలో అన్ని బాధ్యతల్ని అనుభవించాక సర్దేసుకున్నారనుకుంటారు. కానీ ఇప్పుడు జీవితం ఎక్కడితో ముగిసిపోతుందో చెప్పలేం. కొంతమంది 20 ఏళ్ళకే వెళ్ళిపోతున్నారు, పాపం వాళ్ళు ఏం సర్దేసుకుంటారు చెప్పలేం కదా. అదే నేను అనుకున్నాను, ఏ సర్దేసుకోవడం అంటే అది కాదు. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అంటారు. కానీ ఆ తప్పుని మనం ఒక మెట్టు దిగి తప్పు అని చెప్పినా కానీ క్షమించే అంత మంచి హృదయం వాళ్ళకు ఉండడం లేదు. అప్పుడు మనం ఏం చేస్తాం, మనము కిందికి దిగుతున్న వాళ్ళు దిగనప్పుడు ఏం చేస్తాం, అప్పుడు మన సంతోషాన్ని మాత్రమే మనం చూసుకోగలం. ఆ సంతోషాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. ఒక కథ చదివి మనం దాన్ని మారుతాము అని కాదు, ఆ కథ నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలను నేర్చుకోవాలి. మనం ఏ విధంగా ముందుకు సాగాలనేది నేర్చుకోవాలి. ఆ కథని చదివాక మాత్రం నేను చాలా నేర్చుకున్నాను, చాలా విషయాలను మార్చుకోవాలని ముందుకెళ్ళాను. కానీ నాకు దారి లేకుండా పోయింది. నేను వాళ్ళ అహంకారం, వాళ్ళు చేసేటువంటి పనులు ఎందుకు క్షమించాలి, ఎందుకు మేము మారాలి అనేటువంటిది అప్పుడు ఒక్కటే అనుకున్నాను, ఏం లేదు, మనది మనం బతకాలి, మనం అంటే ఏంటి అని నిరూపించుకోవాలి. ఈరోజు నేనేంటి అని వాళ్ళు తీసి పడేశారు, రేపన్నాడు వాళ్ళందరూ నన్ను చూసి గర్వించే స్థాయికి వెళ్ళాలి. ఏం కాదు మన కోసం, అయ్యో నేనే మాట్లాడాలి అని అనుకోవాలి, అలా వెళ్ళాలి. అంతేకాని సర్దేసుకోవడం అంటే అన్నీ సర్దుకొని చావు ఎప్పుడొస్తుంది అని ఎదురు చూడడం కాదు ఈ కథ. దాని నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే ఈ జీవితం అంటే. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రభాకర్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉండండి, అక్కడే ఉండండి మేడం, అక్కడే ఉండండి, రెడీగా ఉండండి.
ఎన్ లహరి నానీల సంపుటి పేరేమో ఉంది కదరా, నానీల వసంతమా, లహరి నానీల తీరాన.
నానీల తీరాన, నానీల తీరాన అని రాశారు. రోహిణి గారు, తర్వాత అనుపమ పిల్లారిశెట్టి గారు రెడీగా ఉండండి అక్కడే. ఆ మేడం అయిపోయిన తర్వాత మీరు రండి. రోహిణి గారు రండి. అయిపోయిన వాళ్ళు దయచేసి కూర్చోండి మీ మీ సీట్లలో.